Hi, hello, welcome to Bigg Boss eight. తెలుగులో ఇప్పటికే సెవెన్ సీజన్స్ పూర్తి చేసుకుని ఎనిమిదో సీజన్లోకి అడుగుపెట్టింది. ఇక్కడంతా అన్లిమిటెడ్ అంటూ కింగ్ నాగార్జున గారు చేసినటువంటి ప్రోమో అదరగొట్టింది. అందులో సత్య చేసినటువంటి కామెడీ అంతా ఇంత కాదు. సో దాంతో ప్రోమో రావడంతోనే దాని మీద ఇంకా క్రేజ్ పెరిగింది, ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినాయి. ఈసారి నిజంగానే అన్లిమిటెడ్గా ఉంటుందా ఫన్ అన్న ఇది జనాలలో వచ్చేసింది. అయితే ఒకప్పుడు బిగ్ బాస్ అనగానే సెలబ్రిటీలు సినిమాలలో ఒకప్పుడు వెలుగు వెలిగి మళ్ళీ అవకాశాలు తగ్గిన వారిని తీసుకుంటున్నారనే ఒక అపవాదు ఉండేది. ఆ తర్వాత సీరియల్స్లో ఆర్టిస్టులు కానీ ఇలా ఉండేది. కానీ ఇప్పుడు ఆ తర్వాత వచ్చిన కొన్ని సీజన్స్లో కూడా కామన్ మ్యాన్లకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు డిజిటల్ కాలం పెరిగిన ఈ తరుణంలో ఇన్స్టాలో రీల్స్ చేస్తూ ఫేమస్ అయిన వాళ్ళు, అలాగే యూట్యూబ్లో ఫేమస్ అయిన వాళ్ళు, ఆర్జేలు, యాంకర్లు, ఇలా ఫేమస్ అయిన వారిని తీసుకోవడం జరుగుతుంది. కొంతమంది అయితే బిగ్ బాస్లోకి వెళ్ళడం కోసమే ఎలా ఫేమ్ కావాలా అని ప్రయత్నాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే సెప్టెంబర్ ఫస్ట్ అంటే నిన్న సీజన్ ఎయిట్ కంటెస్టెంట్స్ హౌస్లోకి రావడం జరిగింది. మరి పద్నాలుగు మందిని హౌస్లోకి ఇన్వైట్ చేశారు నాగార్జున గారు. అయితే అందులో బెజవాడ బేబక్క పేరే కొంచెం కొత్తగా ఉంది. మరి ఎవరీ బెజవాడ బేబక్క అని ఒక్కసారిగా అందరు గూగుల్లో సెర్చ్ చేయడం జరిగింది. దాంతో పాటు నేను కూడా సెర్చ్ చేయడం జరిగింది. సో నిజంగా బెజవాడ బేబక్క ఎవరు మరి? సో తన పర్సనల్ విషయాలన్నీ మనకు అనవసరం. ఈ విధంగా ఫేమస్ అయింది వాటి వరకు మాత్రం మనం తెలుసుకుందాం. యుఎస్ పౌరసత్వం ఉన్నటువంటి ఇండియన్, ఇన్నాళ్ళుగా అమెరికాలో ఉండి ఈ మధ్యన ఇండియాకు వచ్చింది. కరోనా టైంలో వచ్చింది అనుకుంటా. సో అప్పటి నుండి తను రీల్స్ చేస్తూ ఫేమస్ అయింది. మంచు లక్ష్మి యొక్క స్లాంగ్, తెలుగును మంచు లక్ష్మి ఎలా విరగొడుతుంది అలా ఇమిటేట్ చేసి ఒక్కసారిగా ఫేమ్ అయిపోయింది బెజవాడ బేబక్క. మరి బెజవాడ బేబక్క బెజవాడ బేబక్క అంటారు, కానీ మరి వాస్తవానికి తన పేరు మధు. ఎందుకంటే ఇది ఇన్స్టాలో ఉంది, మధు సింగర్ నెక్కంటి అని ఇన్స్టాలో తన పేరు. సో మధు సింగర్ అంటే తెలియకపోవచ్చు, కానీ బెజవాడ బేబక్క అంటే ఇప్పుడు అందరికీ తెలిసింది. మరి ఈ బెజవాడ బేబక్క చాలా వెటకారంగా, నిజాలను వెటకారంగా చెప్పడం అనేది తన శైలి. వాస్తవం చెప్పాలంటే ఒక కరెంట్ ఇష్యూని తీసుకొని దాన్ని ఎంత ఎటకారంగా కామెడీగా చెప్తుందనేది తను చాలా చలాగ్గా ఉంటుంది. ఆ స్లాంగ్ కూడా వినాలనిపిస్తుంది. వాస్తవానికి ఈమె బెజవాడ బేబక్క అంటున్నారు, కానీ తన స్లాంగ్ మాత్రం చిత్తూరు స్లాంగ్లో ఉంటుంది. గతంలో ఈ స్లాంగ్ తోటే గీతు గలాట గీతు అని దుమ్ము దులిపేసింది. మరి దానికి దగ్గరలో ఉన్నటువంటి స్లాంగ్ ఏమది, తను మాట్లాడినట్లుగానే మాట్లాడుతుంది. చూశారుగా, నాగార్జున గారిని స్టేజ్ మీద అదరగొట్టింది. స్టేజ్ మీద తన బడ్డీతో లోపలికి వెళ్తున్నప్పుడు తనతో పాటు ఉన్నటువంటి ఆ వ్యక్తిని హగ్ చేసుకున్నాడు నాగార్జున. తను వెళ్తుంటే మరి మాకు లేదా హగ్ అంటూ నాగార్జునని హగ్ చేసుకున్నటువంటి బేబక్క అంటే స్టార్టింగ్లోనే నాగార్జునకు హగ్ ఇచ్చేసింది. అంటే ఇస్తావా ఇవ్వవా అని లాక్కుందన్న అర్థం వచ్చేలా ఉంది. అంటే తనకు కావాల్సింది ఎలాగైనా రాబడుతుంది. అది కామెడీ కావచ్చు, ఎటకారంగా కావచ్చు, లేదా ప్రేమతో కావచ్చు, మొత్తానికైతే తనకు కావాల్సింది తను తీసుకుంటుంది అన్న విషయం అక్కడ అర్థమైపోయింది మనకి. సో మరి లోపలికి వెళ్ళిన తర్వాత తను కంటెస్టెంట్తో ఎలా ఉంటుందో తన ఆట తీరు చూసి మనం ఇది చేయొచ్చు. కానీ తను ఒక మాట తీరు మాత్రం డెఫినెట్గా అందరినీ ఆకట్టుకుంటుంది. చిత్తూరు స్లాంగ్లో చాలా చలాకీగా, ఎటకారంగా, కాస్తంత ఫన్తో చేస్తున్నటువంటి ఆ వీడియోలు చూసాం కాబట్టి అదే ఫన్తో హౌస్లో రన్ అవుతుంది అనుకుంటున్నాను. ఇకపోతే తను ఓన్లీ ఇన్స్టా రీల్స్ చేయడమే కాదు, చాలా సినిమాల్లో ఆర్టిస్ట్గా కూడా చేసింది. తను మిమిక్రీ ఆర్టిస్టు. ఎందుకంటే మంచు లక్ష్మి గారు ఎలా మాట్లాడతారో అలా మాట్లాడి ఫేమస్ అయినటువంటి ఆర్టిస్ట్గానే కాదు, సినిమా ఆర్టిస్ట్గా కూడా మనం చూస్తున్నాం. తను షూట్అవుట్ ఏ ఆలేర్ అనే ఒక సినిమాలో శ్రీకాంత్ గారికి జోడీగా తన వైఫ్గా చేసింది. ఆ తర్వాత ట్వంటీ ఫోర్ కిసెస్ అని, అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలనే సినిమాలో క్యారెక్టర్ కానీ, ఇలా కొన్ని కొన్ని సినిమాల్లో దాదాపు ఒక పదిహేను ఇరవై సినిమాల్లో క్యారెక్టర్లు చేసినట్టు కూడా తెలుస్తుంది. మరి ఇన్స్టాలో రీల్స్ చేసి అందరినీ దాదాపు వన్ సిక్స్టీ సిక్స్ కే ఫాలోవర్స్ని సంపాదించుకున్న బెజవాడ బేబక్క మరి హౌస్లో ఎలా నెట్టుకొస్తుంది, తన యొక్క హావభావాలు, తన యొక్క శైలి, నడక నడత అంతా మీకు నచ్చినట్లయితే, తన గేమ్ మీకు నచ్చినట్లయితే తనకి ఓట్ చేయండి. ఇది ఈనాటి స్టోరీ బెజవాడ బేబక్క. ఇంకా తన విషయాలు ఎన్ని తెలిసినా మనం మీతో షేర్ చేసుకుంటాను. సో అలాంటి విషయాల కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి Namala media. Thank you.